హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది ఇదో ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇదే అలాగే ఈరోజు ఏంటంటే చాలా మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. మళ్ళీ వేరే డిజైన్ అనేది శారీస్ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా thanks అండి. ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. తీసుకుని మీ అందరికీ కూడా చాలా thanks. మళ్ళీ ఒకసారి వేరే ప్యాటర్న్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ డిజైన్స్ ఏంటో కలర్స్ ఏంటో చూసేయండి. చూడండి, సారీ అయితే ఎల్లో, చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. చికెన్ వర్క్ వచ్చిందండి. లైన్ బార్డర్ చూస్తున్నారా? ఇలా జరీ వచ్చిందండి. ఇదైతే ప్రింట్ కాదండి, వీవింగే వచ్చింది. చాలా మంచి కలర్ అండి. ఇది యూనిఫామ్ కలర్ అండి, సింగిల్ ఎల్లో కలర్ వచ్చిందండి. ఇందులో కలర్ చార్ట్ అయితే లేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, హల్దీ ఫంక్షన్స్కి యూజ్ చేస్తున్నారు కదా. చూడండి, మీకు సారీ అంతా ఫుల్ డిజైన్ ఉంటుందండి. ఈ విధంగా కింద బార్డర్ ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. ఓవరాల్గా సారీ అయితే ఇలా ఉంది. దీనికి కూడా హ్యాండ్స్కి చాలా మంచిగా ఇచ్చాడండి. సారీ అంతా మొత్తం చూస్తున్నారా? కంప్లీట్గా ఈ వర్క్ అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే సింగిల్ కలర్ అండి. ఇందులో కలర్ చార్ట్ అయితే ఏమీ లేదు. సింగిల్ కలర్ ఎల్లో కలర్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూస్తున్నారు కదండి, ఇదైతే సింగిల్ కలరు, చాలా అంటే చాలా బాగున్నాయండి. 600 ఇది ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్ అయితే, అసలు మిస్ కాకండి. మంచి ఫ్యాబ్రిక్ అండి, కట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ఏ కలర్ వాళ్ళకైనా సరే ఈ ఎల్లో బాగుంటుందండి. లెమన్ ఎల్లో అయితే కొంచెం డార్క్గా కనిపిస్తుంది, కానీ ఈ ఎల్లో అయితే చాలా బాగుంటుంది. పైన ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకైతే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తామండి. Free shipping. Stock అయితే చాలా లిమిటెడ్గా ఉంది, అసలు ఎవరు ఆలస్యం చేయకండి. సారీ నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి. ఇదైతే సింగిల్ కలర్, మళ్ళీ చెప్తున్నానండి, సింగిల్ కలర్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ అండి. అసలు నిలబడట్లేదు శారీ అయితే, ఎంత స్మూత్గా ఉందండి, జారిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. ఓవరాల్గా అయితే శారీ ఇలా ఉంటుంది. మొత్తం శారీ ఇలా ఉందండి, చాలా బాగుంది. కింద సైడ్ అనేది బిగ్ బార్డర్ వచ్చిందండి, క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, కింద ఈ విధంగా బార్డర్ వచ్చింది. ఇదంతా జరీ అండి, పట్టు జరీ వీవింగ్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది, అంత బాగుంది. ఈ సారీ అయితే చాలా బాగుందండి కాంబినేషన్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి 450 అండి, with free shipping. All over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ అయితే 2 కలర్సే వచ్చాయండి, 2 కలర్సే వచ్చాయి. Orange and white, pure white కదండి, హాఫ్ వైట్ ఇది, ప్యూర్ వైట్ అయితే కాదు. బ్లౌజ్ ఇలా వచ్చింది.
చూస్తున్నారా? బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఇందులో కలర్స్ అండి. ఇదొక కలరు లెమన్ ఎల్లో అండి. చూస్తున్నారా? ఇది కూడా చాలా బాగుంది. లెమన్ ఎల్లో అండి. ఇది వైట్, ఆరెంజ్ అండ్ ఎల్లో, ఈ 2 కలర్సే అవైలబుల్గా ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ తెప్పించాను. మీకు ఇందులో ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని మాకైతే వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 450 విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కలర్ చార్ట్ అయితే ఎక్కువ లేదు. Lemon yellow and orange. ఇంకో డిజైన్ చూపిస్తాను. డోలాలో కలంకరీ ప్యాటర్న్ అండి, విత్ చెక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్స్ అయితే. చూస్తున్నారా? బార్డర్ వచ్చేసి కింద సైడ్ అయితే ఈ విధంగా 6 ఇంచెస్ బార్డర్ ఉంది. పై సైడ్ 4 ఇంచెస్ అండి. బార్డర్ అనేది జరీ అండి. చూడండి, కంచి బార్డర్ ఇచ్చారు. సారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇచ్చారండి. చాలా బాగుంది. బ్లౌజ్కి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి ఈ విధంగా బార్డర్ వచ్చిందండి. పింక్ అండ్ బ్లూ చూస్తున్నారా? సారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంది. చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంది. పళ్ళు చాలా బాగుందండి సారీ అయితే. ఇందులో కలర్స్ ఉన్నాయి. క్లియర్గా కనిపిస్తుంది కదా.
దీని ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ అండి, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. కాంట్రాస్ట్ అండి, అంటే మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ ఆ కలర్ వచ్చింది. ఈ శారీలో కలర్స్ అండి, ప్యారెట్ గ్రీన్ అండ్ పర్పుల్. చూస్తున్నారా, కాంబినేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. పర్పుల్ అండి, ప్యారెట్ గ్రీన్. దీని బ్లౌజ్ కూడా వచ్చేసి ఈ కలర్ గ్రీన్ వస్తుందండి. బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా అదే ఇస్తారు. అండ్ ఇంకో కలర్ డార్క్ బాటిల్ గ్రీన్ అండి అండ్ పింక్. చూస్తున్నారా, ఏ సారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ కూడా పింక్, సారీ గ్రీన్ వస్తుందండి. ఇంకో colour sky blue and yellow. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రేర్ అండి ఈ కలర్, అంత ఎక్కువగా దొరకదు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారా, బ్లౌజ్ కూడా ఈ కలర్ వచ్చింది. ఇంకొకటి రెడ్ అండ్ బ్లాక్. చూస్తున్నారా, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకో కలర్ పింక్ అండ్ గ్రీన్. అసలు ఒకదానికి ఒక సంబంధం లేదండి, చాలా మంచిగా ఇచ్చారు కలర్స్. కాంబినేషన్ చాలా బాగుంది. అన్నిటి డిజైన్ ఒకటే కానీ కలర్స్ అయితే వేరే వచ్చాయండి. లాస్ట్ కలర్ బ్లూ అండి, sky blue and pink. Pink and pink కాదండి, ఇది వైన్ కలర్ అంటారు కదా అది. చూడండి, మీకు దూరంగా చూపిస్తున్నాను కదా, అదే దీని కలర్. దగ్గరికి వస్తే కొంచెం కలర్ షేడ్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 with free shipping. All over India courier చేస్తాము. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మేము పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మనీ ముందుగానే పే చేయాలి.
పే చేసిన తర్వాత అది స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి. మీకు అనేది కొరియర్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. మీ పూర్తి అడ్రస్ రాసి చాలా క్లియర్గా రాయాలండి. అడ్రస్ అనేది మిస్ చేయకండి. చాలా మంచిగా మూడింటిని మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా అది, అలానే మీరు ఫోన్పే చేసింది స్క్రీన్ షాట్ తీసుకోవాలి, మీ అడ్రస్ మూడింటిని కూడా ఒకేసారి పంపించండి. మీకైతే డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఇందులో ఏ శారీ నచ్చినా మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో అంతా చూస్తారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.